మొదటి సమూయేలు గ్రంథం పదో అధ్యాయము ఆరో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు మీరు చదవగలిగితే, సమూయేలు భక్తుడు అలాగా నడుచుకుంటూ వస్తున్న సౌలును చూసి చెప్తున్నాడు, ఏమని తెలుసా? సౌలా సౌల నా కుమారుడు ఇట్రా, జాగ్రత్తగా విను, ప్రభు ఆత్మ నీ మీదకు రాబోతుంది. ఇప్పుడు నీ జీవితంలో ఒక ఆత్మను పొందుకుంటావు. ప్రభు నిన్ను దర్శించబోతున్నాడు. నీకు క్రొత్త మనసును దేవుడిస్తున్నాడు. నీకు క్రొత్త మనసు ఇవ్వడం వల్ల పాత అనుభవాలు, పాత ఆలోచనలు, జీవితంలో ఉన్న ప్రతి విధమైన ఈ లోక సంబంధమైన పరిస్థితులన్నీ కూడా నీ జీవితంలో తుడిచిపెట్టబడుతున్నాయి. ఇక్కడ నుంచి నీ మనసు కొత్తదవ్వడం వల్ల, క్రొత్త మనసు దేవుడు నీకు ఇవ్వడం వల్ల నీకు కొత్త జీవితం వచ్చేస్తుంది. ఆ క్రొత్త జీవితం వల్ల ఏం జరుగుతుంది తెలుసా? నువ్వు సింహాసనాన్ని అధిష్ఠించి ఆ సింహాసనాన్ని పట్టాభిషేకం పొందుకొని ఒక రాజుగా నువ్వు ప్రజలను, ఒక దేశాన్ని ఏలబోతున్నావు. ఒకప్పుడు మనసు అయితే గాడిదలను వెతుక్కునే మనసు, ఒకప్పుడు మనసు అయితే గాడిదల కోసం ప్రయాణం చేసే మనసు, ఒకప్పుడు మనసు అయితే గాడిదలను సమకూర్చుకొని గాడిదల ద్వారా జీవనాన్ని కొనసాగించే మనసు. కానీ ఇప్పుడైతే ప్రభు ఆత్మ ఎప్పుడైతే సౌలు మీదకు దిగివచ్చిందో ఆ సౌలు ఏం చేశాడు తెలుసా? ప్రవక్తల మధ్యన నిలబడి ఆత్మవశుడై ప్రవచించడం మొదలుపెట్టాడు. అప్పుడు అందరూ అనుకున్నారు, ఏంటి సౌలు కూడా ప్రవక్త అయిపోయాడా, ప్రవక్తలలో ఒకడైపోయాడా అని ఆశ్చర్యపోతూ ఉండగా ఆ నూతన ఉత్సాహంతో, నూతన అనుభవంతో, నూతన అభిషేకంతో, నూతన ప్రార్థనా జీవితంతో, నూతన ఆత్మతో, నూతన మనసుతో వచ్చి రాజ్యములో పట్టాభిషేకుడై ఏమయ్యాడు తెలుసా? రాజుగా పరిపాలన చేశాడు. ఎవరైతే నూతన ఆత్మను పొందుకుంటారో నూతన జీవితాన్ని ప్రారంభిస్తారు. సడన్ గా గుర్తుపెట్టుకోండి, రోగంతో పడిపోయిన వారు నూతన మనసును, నూతన అభిషేకాన్ని పొందుకుంటే రాత్రికి రాత్రి అద్భుతమైన స్వస్థతను పొందుకుంటారు. ఇంతకుముందు ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోయేవారు సడన్ గా ఆగిపోయి మళ్ళీ ఇటు తిరిగి ప్రయాణం చేస్తారు. ఎందుకో తెలుసా? వారిని దేవుడు దర్శించి నూతన మనసు ఇచ్చాడు కనుక. ఈ రోజు నీలో మరి నూతన మనసు, నూతన జీవితం, నూతన అభిషేకం వచ్చేసిందా?